South Central Zone Insurance Employees Federation అనగా మూడు రాష్ట్రాలు ఏపీ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఎల్ఐసి ఉద్యోగుల సంఘం. ఈ సంఘం మహాసభలు బెంగళూరులో జరుగుతున్న సందర్భంగా హైదరాబాద్ నుండి కళాజాత బృందం దాదాపు 25 పైగా ఎల్ఐసి ఉద్యోగులు ఒక బృందంగా ఏర్పడి తమ కళల ప్రదర్శన ద్వారా సామాజిక ఇతివృత్తాలు, ప్రభుత్వ రంగాల విశిష్టత మరియు ఎల్ఐసి యొక్క ప్రాముఖ్యత, ఆవశ్యకత గురించి ప్రచారం చేస్తూ బయలుదేరారు. ముఖ్యంగా ఈ జాత బాగా కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే ప్రభుత్వ రంగాలను బలపరచాలి. ప్రభుత్వ రంగాలను బలపరిస్తే అవి సామాజిక కోణంలో ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చడమే కాక, అంటే ప్రభుత్వానికి పెట్టుబడుల రూపంలో సమకూర్చడమే కాక, ప్రజలకు నమ్మకంతో తిరిగి వారి యొక్క పొదుపుకు మిత్తి కలిపి ఖచ్చితంగా గడువు సందర్భంలో చెల్లిస్తాయి. ఇది ప్రధానంగా మేము ప్రచారం చేస్తూ వెళ్తా ఉన్నాం. ఇక రెండవ అంశం ఏంటంటే ఎల్ఐసి ఆఫ్ ఇండియా దేశ ప్రగతిలో అత్యంత ప్రధాన భూమిక రైట్ ఫ్రమ్ 1947 పోషిస్తుంది. అంటే 1956లో ఎల్ఐసి ప్రారంభమైంది. అంతకు ముందున్నటువంటి 245 ప్రైవేట్ కంపెనీలు కలిపి మేము ఒక కంపెనీగా ఏర్పరిచి, ఎల్ఐసిగా ఏర్పరిచి ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దాదాపు 53 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి ఎల్ఐసి ఆఫ్ ఇండియా 35 లక్షల కోట్ల రూపాయలను కేవలం ప్రభుత్వ రంగ సంస్థల్లో, అంటే ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర పెట్టుబడులుగా పెట్టి ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎల్ఐసిని బలోపేతం చేయాలనేటువంటిది ఈ రెండవది. ఇక మూడవది, సామాజిక కోణంలో కూడా మేము ఆ ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, పంజాబ్ చాలా డ్రగ్స్కి చాలా పేరు మోసింది. పంజాబ్ తర్వాత సౌత్ ఇండియాలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నదని కూడా మేము వింటూ ఉన్నాం. అంచేత డ్రగ్ మహమ్మారిని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో సామాజిక కోణంలో డ్రగ్స్ భూతం యొక్క అంశాన్ని అందరికీ, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, కవులు, కళాకారులు, మేధావులందరికీ కూడా తెలియాలని చెప్పి ఒక నాటిక ప్రదర్శిస్తూ ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. డ్యాన్స్ ద్వారా కూడా అవేర్నెస్ కల్పించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీటితో పాటుగా మేము చేసేది ఏంటంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ కల్పనలు ఏ విధంగా వెనుకబడుతున్నాయి, దాని ద్వారా క్లాస్ 4 ఉద్యోగాల్లో ఎట్లా నష్టం జరుగుతోంది, ఆ సామాజికంగా కూడా సామాజిక న్యాయం ఎట్లా వెనుకబడుతుంది అనేటువంటివి కొన్ని రాజకీయ అంశాలు. ఎందుకంటే రాజకీయాలతో ముడిపడకుండా ఏ అంశం కూడా లేదు. అంచేత రాజకీయంగా కూడా జరుగుతున్న నష్టాన్ని కూడా మేము ప్రజలకు చెప్పి ప్రజలను స్పందింపజేసే విధంగా ఈ కళా బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చి కూడా ఈ కడపలో ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. మాకు ఏర్పాట్లు చేసినటువంటి insurance corporation employees union Kadapa division మరియు ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా అన్నిటికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Okay okay sir.